దేవుడు తీసిన తలుపులు ఎవరు వెయ్యలేరు, ఎవరి వల్ల కాదు. ఒకవేళ దేవుడు మూసేస్తే ఎవరు తీయలేరు. ఇంకా ఆ తలుపు దేవుడు మూసేసాడు, ఎవరు తీయలేరు. గుర్తుంచుకోండి, నోవాహు దినాల్లో జలప్రళయం వచ్చేస్తుంది. ఇంకా ఆత్మస్వరూపిగా వెళ్ళి ప్రకటన చేశాడు దేవుడు నోవాహు పక్షంగా. ఎవరు వినలేదు. వినకపోయేసరికి ఏం చేశాడు? ఇంకా చివరి టైం, శనుకులు పడుతున్నాయి. నోవాహుతో దేవుడు చెప్పాడు, మీరు లోనికి వెళ్ళిపోండి, నేను పంపిస్తున్నవన్నీ లోనికి వచ్చేస్తున్నాయి కదా అని చెప్పేసి లోనికి వచ్చేసిన దాకుండా దేవుడే స్వయంగా తన చేతితో తలుపేసేసాడు. నోవాహు వాడ తలుపు ఎవరేశారు? దేవుడేశాడు. నోవాహు వేయలేదు. అందుకని ఎంతోమంది వచ్చి ఆ తలుపు దగ్గరికి వచ్చి కేకలు పెట్టినా నోవాహు తీయడానికి వీలు లేకపోయింది. నోవాహు ఆ తలుపులు తీద్దామనుకున్న ప్రయత్నించినా కుదరలేదు. ఎందుకు? ఆ తలుపేసింది ఎవరనుకుంటున్నారు? దేవుడే తలుపులు మూసాడని ఉంటుంది అక్కడ వాక్యం. ఇంకా తలుపు నోవాహు కాదు కదా, ఇంకెవ్వరు తీయలేరు, ఎవరి వల్ల కాదు. దేవుడు మూసిన ద్వారం ఎవరు తీయలేరు. అలాగే దేవుడు తెరిచిన ద్వారం ఎవరు మూయలేరు, ఎవరి వల్ల కాదు. రెండు వేల సంవత్సరాల నుంచి, మొదటి శతాబ్దం నుంచి క్రైస్తవ్యం మీద ఎన్నో దాడులు చేస్తున్నారు, అవునా? బైబిల్ ఎన్నో దాడులు ఎదుర్కొంటుంది, అవునా కాదా? బైబిల్ ఎన్నో దాడులు ఎదుర్కొంటుంది, ఎన్నో భయంకరమైన పరిస్థితులు కాల్చేస్తున్నారు, దేవుణ్ణి నమ్ముకుంటే చంపేస్తామంటున్నారు, ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ సువార్త ఆగిందా? ఇంకా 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 విస్తరించబడుతుంది. కారణం ఏంటో తెలుసా? దేవుడు తెరిచిన ద్వారం సువార్త ద్వారం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ ద్వారము మనుషులు ముయ్యాలనుకున్నా ముయ్యలేరు, వాళ్ళ వల్ల కాదు. దేవుడే ముయ్యాలి. ఎప్పుడు మూస్తాడు? కడబురోర మ్రోగిన వెంటనే ఈ తలుపులు వేసేస్తాడు, సువార్త తలుపులు వేసేస్తాడు, కృపాకాలం తలుపులు వేసేస్తాడు. ఇంకెవరి వల్ల కాదు తీయడం. దేవుడు తెరిచిన ద్వారాలు ఎవరు ముయ్యలేరు, దేవుడు మూసిన ద్వారాలు ఎవరు తీయలేరు. సాతానుడు నీ ద్వారాలు ముయ్యాలనుకున్నప్పటికీ దేవుడు తెరుస్తాడు. ఎన్ని ద్వారాలు మూసేసినా ఏదో ఒక ద్వారం నీ కోసం దేవుడు తెరిసే ఉంచుతాడు. నువ్వు మూసేసిన ద్వారాల వైపు చూడకు, దేవుడు నా కోసం ఏదో ద్వారం తెరిచాడని ఆ ద్వారం కోసం వెతుకు. ఏ ద్వారం తెరిచి ఉంచాడో నీ కోసం, ఏ ద్వారం తెరిచి ఉంచాడో ఆ ద్వారం కోసం నువ్వు వెతుకు ఉంచితే అందులో నీకు విశాలమైన ఆశీర్వాదం కనబడుతుంది. గొప్ప విశాలమైన ఆశీర్వాదం దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి ఇస్సాకుని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే నూరంతలుగా, అంటే ఇంకా దానికి మించిన ఆశీర్వాదం లేదు. ఎవరికైనా ఉంటే ముప్పదొంతులుగా ఉండొచ్చు, అరవదొంతులుగా ఉండొచ్చు, నూరంతులు అంటే పరిపూర్ణత. ఇంకా అర్థమవుతుందా? యేసుప్రభు అదే చెప్పాడు, ముప్పదొంతులుగా, అరవదొంతులుగా, నూరంతులుగా. చివరిగా ఏంటి ఇంకా పరిపూర్ణత? నూరంతులుగా. ఇంకా ఇస్సాకు నూరంతులుగా ఆశీర్వదించబడ్డాడు. ఇంకా ఫలింపు అనేది పరిపూర్ణత అన్నమాట, కొదువు లేదు, విస్తారమైన ఆశీర్వాదం.